ysrcp నియోజకవర్గ ఇన్ఛార్జీల ఏడో జాబితాపై తుది కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో సీఎంఓ చుట్టూ నేతలు ప్రదక్షిణలు చేస్తున్నారు. nellore mp, నెల్లూరు గ్రామీణ అసెంబ్లీ నియోజకవర్గ ysrcp సమన్వయకర్త Adala Prabhakara Reddy జగన్తో బుధవారం భేటీ అయ్యారు. మరో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆదాల కూడా పార్టీ మారబోతున్నారనే ప్రచారం విస్తృతంగా జరుగుతున్న నేపథ్యంలో ఆయన సీఎంను కలవడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఎంపీ వేమిరెడ్డి వ్యవహారంతో పాటు నెల్లూరు జిల్లాలో పార్టీ పరిస్థితులపై వారి మధ్య కొంత చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఆలూరు నియోజకవర్గ సమన్వయకర్త విరూపాక్షి అక్కడ టికెట్ రేస్లో ఉన్న కప్పట్రాళ్ల బొజ్జమ్మతో ముఖ్యమంత్రి జగన్ వేరువేరుగా సమావేశమయ్యారు. నియోజకవర్గంలో సమన్వయంతో పనిచేసుకోవాలని సీఎం వారిద్దరికీ చెప్పినట్లు తెలుస్తోంది. తిరిగి అధికారంలోకి వస్తే తగిన గుర్తింపునిస్తామని బొజ్జమ్మకు హామీ ఇచ్చారని సమాచారం. తరువాత విరూపాక్షితో మాట్లాడిన సీఎం నియోజకవర్గంలో బొజ్జమ్మ, ఆమె వర్గం తమకు సహకరిస్తారని, కలిసి పనిచేసి పార్టీని గెలిపించుకు రావాలని చెప్పినట్లు తెలిసింది. మరోవైపు ఆలూరు ప్రస్తుత ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంను కర్నూలు ఎంపీ అభ్యర్థిగా cm jagan ప్రకటించినప్పటికీ ఆయన పోటీ చేసేందుకు నిరాకరిస్తున్నారు. ఆలూరు టికెటే కావాలని పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. ఇక మంగళగిరి అభ్యర్థిని మార్చేందుకు సీఎం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. టీడీపీ నుంచి లోకేష్ పోటీ చేస్తుండటంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సీఎం ఆ టికెట్ని మహిళకు కేటాయించేందుకు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న గంజి చిరంజీవికి స్థానిక నేతలతో వర్గపోరు కారణంగా పార్టీ బలహీనపడటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాండ్రు కమలకు టికెట్ ఇవ్వాలని ఎమ్మెల్సీ హనుమంతరావు వర్గం కోరగా సీఎం సానుకూలంగా నిర్ణయం తీసుకుంటానని హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. మంగళగిరి ఇన్ఛార్జ్ను మారుస్తారని విస్తృత ప్రచారం నేపథ్యంలో నేతలంతా 3 రోజుల నుంచి సీఎంఓ చుట్టూ తిరుగుతుండటం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు రేపల్లె వైసీపీ ఇన్ఛార్జిగా ఇప్పటికే ఈపూరి గణేష్ను అధిష్టానం నియమించగా ఆ స్థానంలో తిరిగి తనను సమన్వయకర్తగా నియమించాలని ఎంపీ మోపిదేవి వెంకటరమణ సీఎంఓకు వెళ్లారు. కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ సీఎం జగన్తో భేటీ అయ్యారు. కనిగిరి సీటు తనకే ఇవ్వాలని లేదా మరో చోట నుంచైనా అసెంబ్లీ టికెట్ ఇవ్వాలని సీఎంను కోరారు. ఎమ్మెల్యే మహీందర్ రెడ్డి స్థానంలో కందుకూరు నుంచి పోటీకి సిద్ధంగా ఉండాలని బుర్రా మధుసూదన్ను సీఎం ఆదేశించినట్లు తెలుస్తోంది.